హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను మన మొక్కలకైతే ఒక ఫెర్టిలైజర్ అయితే తయారు చేసి మొత్తం మొక్కలన్నీ ఇవ్వబోతున్నానండి. అవి వస్తారా, పూలు ఎలా పూసినాయో, ఎంత బాగున్నాయో. మనకి మిద్దె తోటలో ఉన్నటువంటి మొక్కలన్నిటికీ కూడా ఈరోజు అయితే నేను ఒక మంచి ఫెర్టిలైజర్ అయితే తయారు చేసి ఆర్గానిక్లో ఇవ్వబోతున్నానండి. ఇదిగో చూడండి, ఇక్కడ బార్బరస్ చెరీస్ అండి. చాలా చిన్న మొక్క, ఎన్ని ఫ్రూట్స్ వచ్చినాయి చూసారా. చాలా అతి త్వరలోనే వచ్చేసినాయి అండి కాయలు అయితే, చాలా తక్కువ టైంలోనే వచ్చేసినాయి ఫ్రూట్స్. ఇగో చూడండి, మనం ఇచ్చేటువంటి ఫెర్టిలైజర్ల వల్ల, మనం ఇచ్చేటువంటి ఎరువుల వల్ల చూడండి ఎన్ని ఫ్రూట్స్ అయితే వస్తూ ఉన్నాయో. మనం చాలా క్రాప్ అయితే తీసుకుంటూ ఉన్నాము. మరి నేను నా మొక్కలకి ఏమైతే మరి ఇస్తా ఉన్నానో అవన్నీ కూడా మీకు చూపిస్తానండి. ఈరోజైతే నేను కూడా మొక్కలకి మంచి ఫెర్టిలైజర్ అయితే ఇవ్వబోతున్నాను. కూరగాయల మొక్కలకు కానీ పూల మొక్కలకు కానీ అన్నిటికీ ఇవ్వబోతున్నానండి. ఇది చూడండి, మరి కాయలు గట్ట చక్కగా కాస్తా ఉన్నాయి, కూరగాయలు కానీ ఇవన్నిటికి కూడా. మరి నేనైతే ఈరోజు ఇస్తానండి, మంచి ఫెర్టిలైజర్ తయారు చేసి ఇస్తాను. చూడండి ఎంత హ్యాపీగా ఉన్నాయో మన మిద్దె తోటలో మొక్కలన్నీ కూడా. ఫుల్ ఆర్గానిక్లో అయితే మనం పెంచుకుంటున్నామండి. ఇవ్వండి. మరి ఈరోజు అయితే నేను మన మిద్దె తోటలో ఉన్న మొక్కలన్నిటికైతే ఎగ్గాయలు తయారు చేయబోతున్నానండి. మరి నేను చేసుకునే ప్రతి ఫెర్టిలైజర్ మీకు చూపిస్తానే ఉన్నాను. పాత వీడియోలు చాలా ఉన్నాయి చూడండి. మరి చాలా రోజులైంది ఎగ్గాయలు అయితే మొక్కలకు పోసి మరి స్ప్రే చేసి. మరి ఈ రోజు అయితే నేను మన మొక్కలన్నిటికి కూడా ఎగ్గాయలు అయితే తయారు చేసి ఇవ్వబోతున్నానండి. చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఎగ్గాయలు అయితే. మరి మన మిద్దె తోటలో మొక్కలు చూస్తున్నారు కదా మీరు. మరి చాలా వీడియోల్లో మరి ఫ్రూట్స్ చాలా బాగా వస్తా ఉన్నాయని మీకు చూపిస్తా ఉన్నాను. మరి అన్నిటికీ కారణం నేను ఒక్కోసారి ఒక ఫెర్టిలైజర్ తయారు చేసుకుంటూ ఉంటాను. మరి ఈ రోజు అయితే ఎగ్ ఆయిల్ అయితే నేను తయారు చేసుకుని మరి మొక్కలన్నిటికీ ఇచ్చుకుంటానండి. ఇదిగో చూసారా, నేనైతే ఈ విధంగా తయారు చేసుకుంటాను ఎగ్ ఆయిల్. వేప నూనె గట్ట పోసుకుంటారు కానీ మరి వేప నూనె అయితే నా దగ్గర లేదు. కానీ ఇది రెండు అయితే ఎగ్స్ తీసుకున్నానండి మనకున్న మొక్కలను బట్టి. నేనైతే ఇలాగ పగలగొట్టి వేయట్లేదు, మొత్తం ఇదిగో గుడ్డుతోటి వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇక గుడ్డు పెంకులు కూడా మనకు కాలుష్యం కాబట్టి ఇదిగోండి వీటితో పాటు వేసేస్తున్నాను. తర్వాత ఇదిగోండి ఆయిల్, నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ ఉంది నా దగ్గర, అదే తీసుకున్నాను, పోసుకుంటున్నానండి. వేప నూనె అయితే లేదు నా దగ్గర, మరి ఉన్నదే వేసుకుని ఉన్న వాటితోటి నేను చేసుకుంటున్నాను. ఇది కొంచెం పసుపు కూడా వేస్తున్నానండి.
ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చింది. మరి ఇంకా మరి ఎగ్గు మరి నేను పెంకులతో వేసాను కాబట్టి ఇంకా కొంచెం అయితే బాగా మెత్తగా వేస్తున్నాను. ఇంకోసారి కొంచెం వాటర్ పోసుకుని ఇదిగోండి, ఈ విధంగా అయితే రెడీ అయింది. మరి ఇది చాలా మొక్కలకు చాలా మంచిదండి, బాగా పనిచేస్తుంది మొక్కలకి. కాబట్టి ఇదైతే ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఇదిగోండి వాటర్, ఇదిగోండి. ఎక్కువైనా కానీ ఏం అవదండి, ఇది సైడ్ ఎఫెక్ట్లు గట్రా ఏం రావు, భయపడవలసిన అవసరం లేదు. ఎక్కువైపోద్దేమో అని మనం అనుకోవసరం లేదండి. చూసారు కదా, ఇప్పుడు ఇదైతే మొత్తం మొక్కలకి ఇచ్చేసి తర్వాత ఉన్నది కూడా పోసేస్తానండి మొత్తం మొక్కలు. నేనైతే స్ప్రే చేయట్లేదండి, మొక్కలు మొదలు అయితే ఇచ్చుకోబోతున్నాను ఇప్పుడైతే. ఇదిగోండి, ఈ విధంగా అయితే మరి రెడీ అయింది. నీళ్ళల్లో కలుపుకున్నాను నేను. ఇప్పుడు తీసుకెళ్ళి మొత్తం మొక్కలన్నిటికి కూడా నేను పోసుకుంటానండి. స్ప్రే చేయట్లేదు, ఎందుకంటే మొన్న ఇంకొక లిక్విడ్ అయితే స్ప్రే చేశాను. మరి ఇది ఎగ్గాయలు మొదల్లో పోస్తే మరి కొంచెం బలంగా వస్తాయని చెప్పేసి నేనైతే ఇప్పుడు మొదల్లో అయితే పోసుకుంటానండి. ఇదిగో చూడండి, ఇక్కడ పుచ్చకాయ పోతుంది, చూసారా ఎంత హెల్తీగా వచ్చిందో. మనం ఇలాంటి ఫెర్టిలైజర్లు ఇచ్చుకుంటా ఉంటే చక్కగా అయితే బలంగా వస్తాయండి మొక్కలకి. మనం ఇచ్చే పోషకాలను బట్టి బాగా మంచిగా కాయలు అయితే కాస్తాయండి. మనం చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి, ఎందుకంటే మరి కుండీల్లో కదండి పెంచుతుంది మనం. ఇదిగోండి, గులాబీ మొక్కలకైతే ఇంకా బాగా పనిచేసిద్దండి ఎగ్గాయలు. పూల మొక్కలకి అన్నిటికీ, మొత్తం కూరగాయల మొక్కలకి, ఫ్రూట్స్కి అన్నిటికీ ఇవ్వాలండి. ఇదిగో వస్తారా, ఇక్కడ మొక్కకి ఇస్తున్నాను చూడండి. ఇదిగో ఏ మొక్క తెలుసా ఇది చూడండి, బార్బరస్ చెరీస్ అండి. ఇగో చూడండి కాయలు అయితే ఎలాగొచ్చినాయి. ఇగో చాలా చిన్న మొక్కకి మరి ఇది గిన్నె కాయలు వచ్చేసినాయి అని అంటే, ఎందుకంటే మనం ఇచ్చేటువంటి ఫెర్టిలైజర్ వల్లనే ఈ కాయలు అయితే ఈ విధంగా వస్తాయండి. ఇదిగో చాలా కాయలు అయితే నేను కోసేసాను. ఇవి ఉన్నాయి ఇంకా.
తర్వాత ఇదిగో జామ చెట్టు అండి, ఇప్పుడిప్పుడే పూత అయితే వస్తూ ఉంది. మొన్న ప్రూనింగ్ చేశాను ఇలా మొత్తం. వంకాయ మొక్కలు మొదలు కూడా ఇస్తున్నాను. ఇదిగో కాయలు అయితే కాస్తానే ఉన్నాయి కదండి. ఈ మధ్యన చాలా కాయలు అయితే కోసాను నేను. తర్వాత పచ్చిమిరపకాయ మొక్కలకి ఇదిగో చూసారా, మరి బెండకాయలు కూడా బాగా కాస్తా ఉన్నాయి కదా. రోజు మార్చి రోజు అయితే కోసుకుంటానే ఉన్నాము. ఇదిగోండి మొక్కలన్నీ చాలా హెల్తీగా వచ్చేస్తున్నాయి మన మొక్కలైతే. ఇదిగోండి ఇక్కడైతే పుచ్చకాయ పాదు ఉంది, అంజూరు చెట్టు ఉంది, పుచ్చకాయ పాదు ఉంది. మరి రెండింటి కల్పిస్తున్నాను చూసారా. ఇదిగోండి పుచ్చకాయ కాసింది, అదిగో చూడండి వస్తూ ఉంది. తర్వాత ఇదిగోండి మలబరీ ఫ్రూట్స్ కూడా ఇస్తున్నాను. ఇవన్నీ కాయలు చూసారా, ఇగో ఎన్ని కాయలు వచ్చేస్తున్నాయి. ఇగోండి ఇగో చూసారు కదండి, రోజైతే ఫెర్టిలైజర్ నేను ఏమి ఇచ్చానో ఎగ్గాలు అయితే రెడీ చేసి మరి మొక్కలన్నిటికైతే ఇచ్చేసాను. మరి మీరు కూడా ఇవ్వండి, చాలా బాగా వస్తాయి ఎగ్గాయలు, బాగా పనిచేసిద్ది. మరి చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.